నానమ్మ, కాదు, ఈరోజు స్మైల్ అక్క ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినాయి.
రిజల్ట్సా?
Papers, marks.
Marks ప్రోగ్రెస్ కార్డు అనల్లా.
ప్రోగ్రెస్ కార్డ్ వచ్చింది. ఇంకా లోపలే ఉంది, ప్రింట్.
చూపిలేదు నీ వచ్చిందా? ఎప్పుడు వచ్చిందా?
ఈవినింగే వచ్చేసా.
స్మైలీ!
ఆ నానమ్మ.
ఇక్కడ రా.
వస్తానా.
ఇక్కడ రా, ప్రోగ్రెస్ కార్డు ఎత్తుకరా.
అయ్యయ్యో.
అయ్యయ్యో ఏంది? ఎత్తకరా. ప్రోగ్రెస్ కార్డు ఎప్పుడు వచ్చిందా?
ఈ రోజే నానమ్మ.
మరేం చూపిలే? ఆ? ఏమో ఒకటిసారి బండికి వచ్చినాయ్యా. నవ్వుతావు ఎట్లా? నాకు బుద్ధి అవుతుంది నీకే? ఆ? వాడు నగేది. ఆ? ఏంది మా ఏం మార్కులు ఇవి? ఆ? ఎలా ఎట్లా రాసినావు?
బాగా రాసింటి.
బాగా రాసింటే పాపం నీ మీద పాపం వాళ్ళ కక్ష, పాపం తక్కువ మార్కులు వేసాకే కదా. ఆ స్కూల్లో నువ్వేమన్నా పుడంగి అని పాపం తక్కువ వేసినారా?
లేదు నానమ్మ.
ఆ? లేదంటే వాళ్ళకేమన్నా నువ్వంటే కక్ష ఏమన్నా తక్కువ వేసేకే? నువ్వు రాస్తే వేస్తారు, రాసేట్టు వేసింటారు. ఏంది ఇది? దేవి రాని దేవికి నాలుగు వాతలు, నీకు నాలుగు వాతలు పెడతా.
నానమ్మ, నువ్వేమన్నా గుర్తు తెచ్చుకో.
ఏం గుర్తు తెచ్చుకోలే? ఏం చేయాలి ఏమన్నా?
నాకు ఇంగ్లీష్ రాదు, స్మైల్ అక్క వచ్చు. ఆ? కానీ నువ్వు అన్ని స్మైల్ అక్కకే కమ్మలు డ్రెస్సులు తీస్తాను, నాకు మాత్రం ఒక గన్ను తీసిమంటే తీసేవా?
వాడు ఏమంటున్నాడు చూసినావా? నిన్ను ఎన్ని కేసుకొస్తే అన్ని తీసిస్తానంట, వానికి తీసిలేదంట, నువ్వు మార్కులు తేలే చూడు అని అంటున్నాడు వాడు.
నామ్మ, ఇంకా వాన్ ప్రోగ్రెస్.
వాడు ఏం చెప్తాడంటే, అప్పుడే చెప్పా, ఇంగ్లీష్ రాదన్నావే, వానికి రాదని చెప్పినానని. రే నువ్వే, నీకే వస్తుంది రే, దీనికే రాదు.
కాదు, ఆ రోజు సేమ్ టు you అనింది కదా, ఇప్పుడు అడుగు ఏమనిందో ఒకసారి.
ఏమన్నావే?
అమ్మ, ఏమనలేదులే నానమ్మ.
నువ్వు చెప్పింది.
ఏమన్నా రాదు, ఏం మార్కులు?
నెక్స్ట్ టైం బాగా తెచ్చుకుంటా.
నేను వెళ్ళిపోతా.
ఏం వెళ్ళిపోతావు? కూర్చో.
కూర్చో.
కూర్చో. నువ్వేమే అలా టీవీ పెట్టుకుంటేకా?
లేదా ఆడుకునేకి.
ఏం ఆడుకుంటావు మబ్బులో?
నువ్వు కూర్చో.
ఆ?
మబ్బులో కాదు, ఇంట్లో.
ఏమి ఇంట్లో? నోరు మూసుకొని ఉండవు. మబ్బులో పోయేది పాములు ఉంటాయి, అవన్నీ చెట్లు అన్నీ ఉండాలి.
ఈ గంటతో ఆడుకుంటా.
యాదనితో ఆడుకుంటావు ఇప్పుడు మబ్బులో బయటకు పోకూడదు.
నానమ్మ, సిగ్నేచర్.
నేను చేయను, నేను రేపు స్కూల్కి వచ్చి చేస్తా.
లేదు నానమ్మ, ప్లీజ్ నానమ్మ.
ఏయ్, ఏం మార్కులు అవే?
FA 3లో బాగా తెచ్చుకుంటా నానమ్మ.
అప్పుడు ముందుసారి కూడా అట్లే అన్నావమ్మా.
ప్లీజ్ నానమ్మ, ఇది ఒక్క
ఫస్ట్ మీరు టీవీలు మానేసి సెల్లులు మానేస్తే ఏడైనా మార్కులు వస్తాయి. ఆ? నేనేమన్నా అనాలంటే మీ అమ్మ ఏమంటుందో అని నేను, ఆ? తండ్రి లేని బిడ్డలని ముద్దుగా చూస్తా చూడు, భయం లేదు నీకే.
లేదు నానమ్మ, నెక్స్ట్ టైం బాగా తెస్తాను.
లేదు నానమ్మ, నెక్స్ట్ టైం బాగా తెస్తాను. ఆ ముందుసారి కూడా అట్లే అంటివి.
స్మైల్ అక్క, నువ్వు రోజా నానమ్మతో పెట్టించుకోపో.
ఆ, రోజాతో పెట్టించుకోపో.
నానమ్మ, రోజా నానమ్మ పెట్టదు నానమ్మ, నువ్వే పెడతావు, పెట్టు నానమ్మ.
నేను రేపు వచ్చి ఆడొచ్చి మాట్లాడి పెడతాను.
నానమ్మ ప్లీజ్ నానమ్మ, FA3లో బాగా తెచ్చుకుంటా.
ఏం తీసుకున్నావు? ఏం మార్కులు మా? 50కి ఎన్ని వచ్చిండేది? ఆ? ఎన్ని వచ్చినాయి? 39, 37. ఫు, సిగ్గులేదా? ఏ? సిగ్గులేదు నీకు.
నేనైతే
ఆ.
నానమ్మ ప్లీజ్ నానమ్మ.
అసలు అందరూ బాగా చదువుకోమని చెప్తాంటే ఇంకేం చదువుతాండవు నువ్వు? నాకు అర్థం కాలే. ఆ?
బాగా చదువు.
10th పోతావు ఇంకా, సిగ్గులేదు నీకు.
FA3లో బాగా తెచ్చుకుంటా నానమ్మ, ప్లీజ్ నానమ్మ, పెట్టు నానమ్మ.
ఈసారి పెడతాను, మీ అమ్మకి నీకు చెప్తాను, చెప్తాను నీ కథ. యాడా?
ఇదో ఈడ.
ఆ, బాగా పెట్టినావులే అమ్మా. మీ అత్తగిని చూసిందంటే నేను లేను, మనమరాళ్ళంతా ఎక్కరీడ్చుకొని ఎక్కరీస్తాను అని చెప్తుంది. ఆ, పో.
Thanks నానమ్మ.
ఆ, బాగా నానమ్మ, పో, మంచి thanks చెప్పినావు, పో. లే నువ్వు.